సేవాగుణం పరిమళించింది. వరదల్లో చిక్కుకున్న బాధితులకు అండగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు నిలుస్తున్నారు. వరదల్లో చిక్కుకుని విలవిలలాడుతోన్న బాధితులకు మేమున్నామనే భరోసా ఇస్తూ వాళ్ళందరికీ అండగా ఉండేందుకు స్వచ్ఛంద సంస్థలు కదిలి వస్తున్నాయి. ఒక్కరు ఇద్దరు కాదు, పదులు వందల సంఖ్యలో ముందుకొస్తున్నాయి. ఇంటింటికి వెళ్లి అల్పాహారం, భోజనం, పులిహోర, బిస్కెట్లు, పళ్ళు, తాగునీరు అందిస్తున్నారు. నడుంలోతు వరద నీరు ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. వరద నీటిలోనే బోట్లలో కిలోమీటర్ల మేర ప్రయాణించి ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు వాళ్లంతా. విజయవాడను వరద ముంచెత్తిన సమయంలో అక్కడి వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మరోవైపు పలు సంస్థలు తమ వంతు సాయం చేసేందుకు ముందుకొస్తున్నాయి. విజయవాడ వరద బాధితులకు ఈ విపత్కర సమయంలో దివీస్ సంస్థ చేయూతందించింది. రోజు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మందికి ఆహారం అందిస్తోంది. అక్షయపాత్ర ద్వారా ఆహారం అందిస్తున్నారు. మంగళగిరిలోని అక్షయపాత్ర సరికొత్త రికార్డు సృష్టించింది కూడా. ఒకరోజు అంటే ఒకే ఒక రోజు మూడు లక్షల మందికి ఆహారం తయారు చేసి ఈ ఘనత సాధించింది. విజయవాడ వాసులను ఆదుకునే క్రమంలో వాళ్లందరికీ ఆహారం తయారు చేసి పంపాలని అక్షయపాత్ర సంస్థను సీఎం చంద్రబాబు ఆదేశించారు. దీంతో సోమవారం ఒకేసారి మూడు లక్షల భోజనం ప్యాకెట్లు తయారు చేసి పంపించింది. అక్షయపాత్ర సర్వీసులో ఇదే రికార్డని సంస్థ కూడా తెలియజేస్తోంది. మరోవైపు శ్రీ సత్యసాయి సేవా సమితికి చెందిన నూట యాభై మందితో కూడిన సేవాదళం మూడు రోజులుగా విస్తృతంగా ఆహార పంపిణీలో పాల్గొంటోంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో సమన్వయం చేసుకుంటూ రోజు పదివేల మందికి ఆహారాన్ని అందిస్తున్నారు. శివారు ప్రాంతాల్లోని వారికి ఆహారం అందడం లేదని బాధితుల నుంచి ఫిర్యాదులు రావడంతో మంగళవారం ప్రధానంగా ఆయా చోట్ల దృష్టి సారించి ఆహారాన్ని పంపిణీ చేశారు. ఉపాధి కోసం కర్ణాటకలోని ఉడుపి నుంచి భవానీపురానికి వచ్చిన పది మంది యువకులు బృందంగా ఏర్పడి ఈ సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. దాతలు అందిస్తోన్న ఆహారాన్ని బాధితుల చెంతకు చేరుస్తున్నారు. అజిత్ సింగ్ నగర్, చిట్టినగర్, కబేళా సెంటర్ తదితర ప్రాంతాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, సేవాభారతి, జన సంక్షేమ సమితి ఆధ్వర్యంలో రెండు వందల మంది మూడు రోజులుగా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముంపు తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లోకి వెళ్లి పాలు, ఆహార పొట్లాలు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేస్తున్నారు.
ఇక పోరంకి నుంచి కొందరు యువకులు ట్రాక్టర్లో ఆహారాన్ని తెచ్చి పంపిణీ చేశారు. విజయవాడ ఆటోనగర్కు చెందిన ఐదు వందల మంది కలిసి చందాలు వేసుకుని మరీ భోజనాలు అందిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు, కాకినాడ జిల్లా నుంచి ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు, విశాఖపట్నం జిల్లా నుంచి ముప్పై వేల ఆహార పొట్లాలు విజయవాడకు పంపించారు. రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల నీళ్ల సీసాలు, లక్ష బ్రెడ్ ప్యాకెట్లు కూడా ఆయా జిల్లాల నుంచి వచ్చాయి. అన్నమయ్య జిల్లాకు చెందిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రెండు లక్షల మందికి సరిపడా ఆహారాన్ని సిద్ధం చేసి విజయవాడకు తరలించారు. ప్రకాశం జిల్లా దర్శి రెవెన్యూ అధికారులు, మున్సిపల్ సిబ్బంది విజయవాడ వరద బాధితుల సహాయార్థం తమ వంతు కృషి చేస్తున్నారు. వరద బాధితుల సహాయం కోసం పట్టణంలో చందాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. వరద బాధితులకు ఆహారం, నీరు అందిస్తూ దేవాదాయ శాఖ అండగా నిలుస్తోంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఇరవై ఒక్క వేలు, అన్నవరం ఆలయం నుంచి ఇరవై ఒక్క వేలు, సింహాచలం ఆలయం నుంచి ముప్పై వేలు, ద్వారకా తిరుమల నుంచి పదివేలు, మోపిదేవి ఆలయం నుంచి ఆరు వేలు, మొత్తంగా ఎనభై ఎనిమిది వేల ఆహార పొట్లాలను తీసుకొచ్చి మంగళవారం బాధితులకు పంపిణీ చేశారు. Andhra Pradesh chamber of commerce and industry federation ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు, యాభై వేల నీటి సీసాలు, సిఐఐ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. మార్కెటింగ్ శాఖ ద్వారా ఒకటి పాయింట్ ఒక్క లక్షల యాపిల్స్, రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల అరటిపండ్లు సరఫరా చేశారు. బుధవారం మరో రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల అరటిపళ్లు సరఫరా చేయనున్నారు. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమవుతున్నటువంటి తెలుగు రాష్ట్రాలకు సాయం అందించేందుకు మరోసారి సినీ ప్రముఖులు ముందుకొచ్చి విరాళాలు ప్రకటిస్తున్నారు. బాలకృష్ణ, ఎన్టీఆర్ రెండు రాష్ట్రాలకు కలిపి ఒక్కొక్కరు కోటి చొప్పున విరాళాలు ప్రకటించారు. అగ్ర కథానాయకుడు మహేష్ బాబు తెలుగు రాష్ట్రాల సీమల సహాయనిధికి యాభై లక్షల చొప్పున విరాళం ఇస్తున్నట్లు తెలిపారు. దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు చిన్నబాబు, ఎస్ నాగవంశీ కలిపి ఏపీ ముఖ్యమంత్రి సహాయనిధికి ఇరవై ఐదు లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయనిధికి ఇరవై ఐదు లక్షలు అందజేస్తున్నట్లు తెలిపారు. యువ కథానాయకుడు సిద్ధు జొన్నలగడ్డ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయనిధికి పదిహేను లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయనిధికి పదిహేను లక్షలు ఇస్తున్నామన్నారు. ఇక హీరో విశ్వక్ సేన్ ఏపీ, తెలంగాణలకు చెరో ఐదు లక్షల చొప్పున విరాళం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల సీమల సహాయనిధికి ఐదు లక్షల చొప్పున విరాళాలు అందజేస్తున్నట్లు యువ దర్శకుడు వెంకీ అట్లూరు తెలిపారు. యువ కథానాయిక అనన్య నాగెళ్ల ఏపీ, తెలంగాణ సీఎంల సహాయనిధికి చెరో రెండు పాయింట్ ఐదు లక్షలు ఇస్తున్నట్లు ప్రకటించారు.
వరద నీటిలో బిక్కుబిక్కుమంటూ గడుపుతోన్న బాధితులు ఎప్పుడు నీరు తగ్గుతుంది, తిరిగి ఇళ్లకు ఎప్పుడు వెళదామా అని ఎదురు చూస్తున్నారు. కొంతమందికి ఇప్పటికీ పూర్తి స్థాయిలో సాయం అందడం లేదు. విజయవాడలోని సింగ్నగర్ తదితర ప్రాంతాల్లో వరద నీరు తగ్గుముఖం పడుతున్నా ఇప్పటికీ కొన్ని చోట్ల కాలనీలు పీకల్లోతు నీళ్లలోనే ఉన్నాయి. బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు కొంతమంది దాతలు భారీగా ఆహార పదార్థాలను సరఫరా చేస్తున్నారు. వరద నీటిలో ఇళ్లలోనే ఉండిపోయిన వారికి అందడం లేదు. హెలికాప్టర్ల సాయంతో అందిస్తున్నవే తీవ్ర వరద ఉన్న ప్రాంతానికి అందుతున్నాయి. పంపిణీ సక్రమంగా లేకపోవడంతో ఆహార పదార్థాలు చాలా వరకు వృధా అయిపోతున్నాయి.